Retired employees welfare association Karimnagar జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ రాకపోవడంతో మరి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా పరిపాలన సక్రమంగా ఉంటుందని చెప్పి తెలియపరిచి మరి ప్రజలకు సహకారం అందించినట్టుగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు మేము దాచుకున్నటువంటి డబ్బులు మాకు ఇవ్వకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మేము నిరసనగా ఈరోజు నల్ల రిబ్బన్లతోటి మేమందరం మౌన దీక్ష బట్టి మరి ఇందిరమ్మ మీ రాజ్యంలో మేము పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, చాలామంది బెనిఫిట్స్ అందకుండా చనిపోవడం జరుగుతూ ఉంది, మరి ఇదేం న్యాయం, మరి ఇదేం ప్రభుత్వం అని ఉద్దేశం కొద్దీ మీకు మేము ఒక మెమోరాండం సమర్పిస్తున్నా. ఇకనైనా మీరైనా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ ఇప్పించాలని చెప్పి మేము శ్రీమతి ఇందిరాగాంధీ గారికి ఒక మెమోరాండం సమర్పించడం జరిగింది. నా పేరు కోహెడ చంద్రమౌళి, నేను retired employees welfare association Karimnagar జిల్లా అధ్యక్షుడిని.
నేటి వరకు పదవీ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగుల యొక్క రావాల్సిన బకాయిలు రాకపోవడం వలన అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చి చర్చలు చేసినప్పటికి కూడా మా మొర వినకపోవడం వలన మానసికంగా బాధతప్త హృదయంతో మేము ఒక సంఘంగా ఏర్పడి రోడ్డు మీదకి రావాల్సిన దుస్థితి తీసుకొచ్చింది ఈ ప్రజాప్రభుత్వం. మరి మా ఉద్యోగుల యొక్క పెన్షనర్ల యొక్క బకాయిలంటే మేము దాచుకున్న డబ్బులే మాకు ఇవ్వాలి, కానీ కోరితే మాకు ఇవ్వకపోవడం వలన మేము ఈ ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటాయా అని చెప్పి బాధపడుతూ ఇక్కడికి రావడం జరిగింది. మరి మాలో కొంతమంది పద్దెనిమిది మాసాలుగా రాకపోవడం వల్ల వారికి ఉన్నటువంటి అప్పుల బాధలు తీర్చుకోలేక కొంతమంది మరణిస్తూ, కొంతమంది అనారోగ్యం పాలవుతూ, కొంతమంది ఇంటి నుండి పారిపోతూ బాకీలను తట్టుకోలేక జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసి మరొకరికి ఇలాంటి అన్యాయం జరగకుండా ఉండాలని మేమంతా ఇవాళ ఇందిరమ్మ గారికి ఇందిరమ్మ రాజ్యంలో జరుగుతున్న అన్యాయాన్ని వారికి ఒక వినతి పత్రం ద్వారా తెలియజేస్తా ఉన్నాం నిరసన. మరి ఈ నిరసన చూసైనా ఈ ప్రజాప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం, మరి ప్రజలలో ఉద్యోగులుగా మేమంతా రిటైర్ అయిన తర్వాత ప్రజల్లో భాగమే, మరి మేమంతా ఓటర్లమే కాబట్టి దయచేసి మరి మమ్మల్ని ఇబ్బంది పడకుండా, మాలో కొంతమంది మరణించకుండా, ఇకనైనా చావులు చూడకుండా మాకు ఆదుకుంటారని మీ ద్వారా ప్రభుత్వాన్ని పేర్కొంటున్నాను.
సుంకిశీల ప్రభాకర్ రావు, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు కరీంనగర్ జిల్లా ఇందిరా చౌక్ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ రేవా సభ్యులందరూ మరి నిరసన తెలుపుతూ మరి ఇందిరాగాంధీ గారికి మా యొక్క విన్నపాన్ని ఇస్తున్నాము. మరి ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం చాలా గొప్పగా ఉంటుందని సెలవిచ్చిన మన కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా మాకు అన్యాయం జరిగి పదిహేడు మందిని పొట్టన పెట్టుకున్నదో తెలపడం కోసము, మరియు మాకు వెంటనే ప్రభుత్వం రిలీజ్ మాకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ వెంటనే విడుదల చేయడం కోసము, మా బకాయిలు విడుదల చేయడం కోసము ఈరోజు ఇక్కడ మౌన దీక్షతోని మరి ఇక్కడ ఇందిరమ్మ విగ్రహానికి మేము మెమోరాండం ఇవ్వడం అనేది జరిగింది. Gadde Jagadeeswarachari, vice president, Reva, Karimnagar.
Retired employees welfare association ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరపున మేము గత పద్దెనిమిది మాసాలుగా రిటైర్డ్ అయినటువంటి నిరు పెన్షనర్లందరికీ కూడా ఏమాత్రం బెనిఫిట్స్ రానందున మేము ఈరోజు ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఆమెకు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా ఇందిరమ్మ రాజ్యంలో మేము మా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి సందర్భంలో మేము మా బ్రతుకులు బాగుపడతాయని, మేము చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉంటామని ఆశించాము. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బ్రతుకులు, మా రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ బతుకులు అన్యాయంగా మారిపోయాయి. గత పద్దెనిమిది మాసాలుగా దాదాపుగా మనోవేదనతోటి ఈ బకాయిలు ఏమాత్రం రాకపోవడం వల్ల దాదాపు పద్దెనిమిది మంది అసూలను బాస బాసారు. ఈ ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఈ రకమైనటువంటి బ్రతుకులు ఉంటాయని మేము ఏమాత్రం ఊహించలేదు. కాబట్టి ఇకనైనా మీ ద్వారా ఇందిరమ్మ మీరు మీ ఈ రాజ్యం లోపల ఇలాంటి రాజ్యంలో మా బతుకులు బాగుపడ బాగుపడే విధంగా మీరు ప్రభుత్వాన్ని ఆశించాలని అంటే ఆదేశించాలని కోరుకుంటున్నాము. కనపర్తి దివాకర్, కోశాధికారి, రేవా, కరీంనగర్.
కరీంనగర్ జిల్లా రేవా సందర్భంగా రేవా సంఘం తరపున ఈరోజు కీర్తిశేషులు శ్రీమతి ఇందిరాగాంధీకి గారికి మనం ఒకటి మెమోరాండం ఇవ్వడం జరిగింది. Retired employees well retired employees అందరూ కూడా పద్దెనిమిది నెలల నుండి, అంటే గత సంవత్సరం మార్చి ఇరవై ఇరవై నాలుగు నుండి ఎలాంటి బకాయిలు రాక అనేక మంది చనిపోతున్నారని విషయం తెలిసినప్పటికీ, ప్రభుత్వం తెలిసినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరము. మేమందరం కూడా ఎంప్లాయీస్గా ఉన్నప్పుడు ఏరి కోరి మనము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొని తీసుకొని రావడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లోపల మాకు అనుకున్నవన్నీ కూడా లభిస్తామని అనుకున్నాము. కానీ మాకు రావాల్సినటువంటి బకాయిలను కూడా ప్రభుత్వం ఇవ్వలేకపోతున్నది. ఇందిరమ్మ రాజ్యంలో ఇలాంటిది ఉండడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటిది. కావున ఈ యొక్క మెమోరాండం ద్వారానైనా ప్రభుత్వం స్పందించి మా యొక్క రిటైర్మెంట్ వాళ్లకు ఇవ్వవలసినటువంటి బకాయిలను ఏకమతంగా ఇవ్వవలసిందిగా ఇందు ముఖంగా కోరుచున్నాము. బూరు బూరుపల్లి రవీందర్, కరీంనగర్ జిల్లా ఆడిట్ కన్వీనర్.
రోజు కరీంనగర్ ఇందిరా చౌక్లో retired employees welfare association Karimnagar ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో మా యొక్క పెన్షనర్స్ బకాయిల గురించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇందిరమ్మ ద్వారా మెమరాండం సమర్పించుకుంటూ, ఇందిరాగాంధీ వారి మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించి ఇకనైనా మా గోస బాధను తీర్చి ఇంతవరకు అసూలు బాసిన పదిహేడు మందికి వారి యొక్క హత్యలు, వారి యొక్క చావులు కూడా ప్రభుత్వ హత్యలుగానే భావించాల్సి వస్తుంది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి పెన్షనర్స్లో ఉన్నటువంటి మేము దాచుకున్నటువంటి మా బకాయిలను మాకు చెల్లించి మా కుటుంబాలను వీధిన పడకుండా ఆదుకుంటారని మీ ద్వారా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు ఆర్ శ్రీనివాసస్వామి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్.